Welcome to Waves Media Telugu. Madanapalle tahsildar కార్యాలయం పక్కన ట్రెజరీ కార్యాలయం శ్రీనివాసులు అనే వ్యక్తి 1,00,000 రూపాయలు నగదు కార్యాలయంలోకి వెళుతుండగా ఒక అన్నోన్ పర్సన్ వచ్చి సార్ వాళ్ళు మీటింగ్లో ఉన్నారు, లోపల ఆఫీసు నేనే అంతా చూసుకుంటాను, ఆ నగదు నా చేతికి ఇవ్వండి అని ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని రండి అని చెప్పగా శ్రీనివాసులు జిరాక్స్ సెంటర్కి పోయి వచ్చే లోపే నగదుతో జంప్ అయిపోయినాడు. జిరాక్స్ తీసుకొచ్చిన శ్రీనివాసులు లబోదిబోమంటూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్లి కంప్లైంట్ ఇవ్వగా ఎస్ఐ కేసును ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చి సీసీ ఫుటేజ్ని పరిశీలించారు.
సార్, ఇక్కడ లాస్ట్ మంత్ పెన్షన్కు ఈ మంత్ పెన్షన్కు డిఫరెన్స్ ఉందని, ఎందువల్ల డిఫరెన్స్ ఉందని చెప్పని ఇక్కడ ఆఫీస్లో వచ్చి కనుక్కుందామని వచ్చినాను. నేను ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంటర్ అయ్యే లోపల ఇక్కడ అతను నిలబడుకున్నాడు. ఏమి అన్నాడు, ఇట్లా నేను ఇట్లా పెన్షన్ డిఫరెన్స్ ఉంది అది కనుక్కుందామని వచ్చినాను అని చెప్పి చెప్తున్నాను. అతను వచ్చింది అది నేనే చూసేది అని చెప్పి, ఏది స్లిప్ ఏది మీ నెంబర్ అని చెప్పి నేను దానివల్ల నేను నోట్ చేసుకుని వచ్చింది అతనికి ఇచ్చినాను. అతను అది తీసుకొని ఇది మీదే నేనే చూసేది, ఇప్పుడు లోపల మీటింగ్ జరుగుతూ ఉంది, లేదు సార్ నేను ఇప్పుడు కనుక్కోవాలా అని చెప్పంటే, లేదు మళ్ళీ ఎప్పుడన్నా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెప్తానులే అని చెప్పానండి. ఇప్పుడు మీ పెన్షన్ తీసుకునే వాళ్ళకు గవర్నమెంట్ తరఫున ఇది లోన్లు వచ్చిన శాంక్షన్ అయినాయి, అవి 5 lakhs వరకు, అది 5 lakhs ఇస్తాం మేము, గవర్నమెంట్ ఇస్తుంది, అది మీరు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర చెక్ కలెక్ట్ చేస్తాడు తీసుకోవాలా అని చెప్తున్నారు. ఎక్కడికి వచ్చారు సార్ తీసుకోవాలా అని చెప్తున్నారు. అవును సార్ ఇప్పుడు అమౌంట్ అంటా ఉన్నారే, అది ఎందువల్ల ఇస్తారు, అది మళ్ళీ రీఫండ్ ఎట్లా చేయాలా ఏమి అని చెప్పి అడిగినాను. అది రీఫండ్ చేసేది ఏముండదు, గవర్నమెంట్ వాళ్ళే ఇది చేస్తూ ఉన్నారు, మీ పెన్షన్ వరకు మీరు ఏదన్నా కొంచెం షాపులు కానీ ఏదైనా పెట్టుకొని మెయింటైన్ చేసుకునేదానికి అని చెప్పినారు. సరే ఇప్పుడు అది ఏ విధంగా రికవర్ చేసుకుంటారు అని చెప్పింది. రికవర్ చేసేది లేదు, ఇప్పుడు మీకు లాస్ట్ మంత్ ఈ మంత్ డిఫరెన్స్ వచ్చింది కదా, అదే రికవర్ అవుతుంది. ఇప్పుడు మీరు 1,35,000 కట్టినారు, పే చేసినారంటే మీకు అదంతా బాండ్ అదంతా ప్రిపేర్ చేసి ఇస్తాను, అది మీరు తీసుకొని పోయి ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇస్తే ఆడ చెక్ ఇస్తారు అని చెప్తున్నారు. సరే ఇప్పుడు దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎన్ని రోజులు టైం ఉంది అని, లాస్ట్ డేట్ ఈ రోజే అన్నాడు. అదే అట్లా సార్ ఈ రోజే అంటా ఉన్నారు, ఈ రోజు నేనేదో అది పెన్షన్ డిఫరెన్స్ ఉందని కనుక్కుందామని వస్తే మీరు చెప్తా ఉంటారు, ఒకవేళ మేము రాకుండా ఉంటే మాకు ఎట్లా తెలిసేది అంటే ఇంకా మళ్ళీ 2-3 రోజుల తర్వాత నోటీసులు పంపించింది, ఇట్లా మీకు ఏమన్నా అవసరమా లేదా అని చెప్పని అన్నారు. సరేలే అని చెప్పింది. అమౌంట్ తీసుకొని వచ్చాను పోయి అమౌంట్ తీసుకొని వచ్చి ఇది చేసింటే మళ్ళీ.